కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి ఒకసారి చూద్దాము. దుష్టుల సలహాలను పాటింపని వాడు, దుర్మార్గుల దుష్కార్యములలో పాలు పంచుకునే వాడును, ప్రభుని వేలాకోలం చేయవారితోను చేతులు కలపని వాడును అయినటువంటి నరుడు ధన్యుడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే దుష్టుల సలహాలను పాటించని వాడు అంటే ఆ దుష్టుని యొక్క మార్గంలో ఆయన యొక్క మాటలను వినని వాడు, దుర్మార్గుల దుష్కార్యములలో వాళ్ళు చేసేటువంటి పనుల్లో పాలు పంచుకున్నటువంటి వాడు అయినటువంటి నరుడు ధన్యుడు. ప్రభుని వేలాకోలం చేయువారితో చేతులు కలపనటువంటి నరుడు ధన్యుడు. అంటే ఇక్కడ వాక్యం చెప్తుందంటే నువ్వు దుష్టుడికి దూరంగా ఉండాలి. ఎవరు ధన్యుడు అంటే దుష్టుడికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి ధన్యుడు. దుష్టుడికి దూరంగా ఉండడం అంటే ఆ చెడు చేసే వారికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి ధన్యుడు. వాక్యం చెప్పేటి మొట్టమొదటిది కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో చెప్తుంది, ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఇతరులకు అన్యాయం చేస్తున్నారో అటువంటి వారికి దూరంగా ఉన్నటువంటి నరుడు ధన్యుడు. అతను ఎలాంటి వాడంటే రెండవ వచనం చూసినట్లయితే అతను ప్రభు ధర్మశాస్త్రంను ఆనందంతో పారాయణం చేయుచు రేత్రింపగలు మననం చేసుకొనుచుండును. అతను ఏం చేస్తూ ఉంటాడంటే అటువంటి వ్యక్తి ఆ దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే బైబిల్, దీన్ని ఆనందంతో పారాయణం చేయను, ఆనందంతో చదువుతూ ఉంటాడు, రేత్రింపగలు చదువుతూ ఉంటాడు, దాన్ని ధ్యానం చేస్తూ ఉంటాడు. అంటే దేవుని యొక్క బిడ్డ అయినటువంటి వాడు ఉండవలసిన లక్షణాలు ఏమిటంటే దుష్టుడితో నువ్వు కలవకూడదు, దుష్టుడు చేసేటువంటి పనులతో నువ్వు పాలు పంచుకోకూడదు. చాలా మంది ఏం చేస్తూ ఉంటామంటే నేను ప్రభుని నమ్ముకున్నాము అని చెప్తూ ఉంటాం, కానీ ఎవరైతే చెడ్డ పనులు చేస్తూ ఉంటారో, ఎవరైతే అన్యాయ పనులు చేస్తూ ఉంటారో వారితో స్నేహం చేసినప్పుడు, వారితో కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని యొక్క ఆత్మ నీలో నుంచి పోతుంది, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క పవిత్రత, దేవుని యొక్క మంచితనము నీలో నుంచి ఉండదన్నమాట. అటువంటి పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వాక్యం ఏం చెప్తుందంటే నువ్వు దుష్టులకి దూరంగా ఉండాలి, దుష్టుడు చేసే పనులకు నువ్వు దూరంగా ఉండాలని వాక్యము చెప్తూ ఉంది. ఇతను ఎలా దూరంగా ఉంటూ ఉన్న వ్యక్తి ఎలా ఉండాలి అంటే ఇంకా ప్రతిరోజు కూడా వాక్యాన్ని చదువుకుండాలి, చదువుకొని దాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. ఇంకా మూడవ వచనం చూసినట్లయితే అతడు ఏటు ఒడ్డున నాటగా సకాలంలో పండ్లనిచ్చు ఆకులు వాడకయుండు చెట్టు వంటి వాడు. అయితే ఈ వ్యక్తి దుష్టులతో కలవని వాడు, రోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుకునేవాడు ఎలా ఉంటాడు అని వాక్యం చెప్తుంది అంటే అతడు ఏటు ఒడ్డున నాటబడినటువంటి సకాలంలో పండ్లనిచ్చు ఆకులు వాడనటువంటి పండ్లనిచ్చు లాగా ఉంటాడు. అంటే ఏటు ఒడ్డున అంటే మనం ఎలా చెప్పుకోవాలంటే ఒక నది ఒడ్డున లేకపోతే ఒక కాలువ ఒడ్డున ఎప్పుడూ కూడా ప్రవహించే ఒక నది ఒడ్డునటువంటి చెట్టు ఎలా ఉంటుందంటే అది ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, ఎప్పుడు కూడా దానికి ఆకులు కూడా కాయలు ఎప్పుడు ఉంటాయి. ఎందుకని కారణం ఏంటంటే అది ఏటు ఒడ్డున ఎప్పుడు ప్రవహించే నీరు ఆ యొక్క చెట్టు వేరుకు తగులుతుంది కాబట్టి ఆ చెట్టు ఎప్పుడు కూడా పూస్తూ ఉంది, లేదంటే కాయలు కాస్తూ ఉంది, అది ఫలిస్తూ ఉంది అనమాట. ఆకులు ఉన్నటువంటి ఎప్పుడు కూడా మంచిగా నూరంతలుగా అది ఫలిస్తున్నటువంటి చెట్టులాగా అదే విధంగా ఈ యొక్క వ్యక్తి ఉంటూ ఉన్నాడు. ఎవరయ్యా అంటే దేవుని విశ్వసించిన వాడు, దుర్మార్గులతో కలపని వాటిలో చేతులు కలపని వ్యక్తి ఎలా ఉంటాడంటే ఈ ఏటి ఒడ్డున ఉన్నటువంటి చెట్టులాగా ఉంటూ ఉన్నాడు అనమాట. అతను ఎప్పుడు కూడా ఫలిస్తూ ఉంటాడు. అతడు తాను చేపట్టిన కార్యములన్నిటిను విజయము బడయును. అయితే అతను ఎలాంటి అంటే అతను చేస్తున్న ప్రతి పనిలో కూడా అతనికి విజయము లభిస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని వినటం కానీ, దేవుని యొక్క వాక్యం ప్రకారం జీవించడం కానీ, అలాంటి వ్యక్తి చేసే ప్రతి పనిలో కూడా దేవుడు అతనికి విజయాన్ని ఇస్తూ ఉంటాడు. మనం దానిలో మళ్ళా 6వ వచనం మనం చూసినట్లయితే, సాధు పురుషుల మార్గమును ప్రభు ఆదరించును, దుష్టుల మార్గమును నాశనమునకు గురి అవును. సాధు పురుషుల మార్గం అంటే మంచి యొక్క మనుషులు, మంచి యొక్క పురుషులు లేదా మంచి స్త్రీలు, మృదువుగా ఉన్నటువంటి మనుషుల యొక్క మార్గమును ప్రభు ఆదరించును. నువ్వు మంచిగా ఉన్నట్లయితే, మృదువుగా ఇతరులతో ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆదరిస్తాడు. నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏమిటంటే, నువ్వు దుష్టులతో దూరంగా ఉన్నట్లయితే నీకు ఇచ్చే దేవుడు ఇచ్చే ఆశీర్వాదం, దుర్మార్గుల పనులు చేయకుండా ఉన్నట్లయితే, ప్రభుని వేలాకోలం చేసే వాళ్ళతో నువ్వు చేతులు కలపకుండా ఉన్నట్లయితే నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏమిటంటే, నువ్వు దేవుని యొక్క దగ్గరగా ఉంటావు, దేవుని సన్నిధిలో ఉంటావు, దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉంటావు. తర్వాత నువ్వు ఎలా దేవునిని దీవిస్తాడు అంటే ఏటి ఉన్నటువంటి చెట్టులాగా ఎప్పుడు కూడా ఫలిస్తూ ఉంటుంది. నీ జీవితం ఎప్పుడు కూడా ఫలిస్తూ ఉంటుంది. రెండవది ఏమిటి అంటే, ఫలిస్తూ ఉండటమే కాదు, ఎప్పుడు నువ్వు చేసిన ప్రతి పనిలో కూడా నీకు దీవెన లభిస్తూ ఉంది. కాబట్టి మనం ఏమి చేయాలంటే, దుష్టులతో మనం దూరంగా ఉన్నట్లయితే, దుర్మార్గులతో మనం దూరంగా ఉన్నట్లయితే, అంటే చెడు చేసే వారికి మనం దూరంగా ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము ఎక్కువగా ఉంటుంది. అంటే చెడు చేయకపోయినా పర్వాలేదు కానీ, మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ, చెడు చేసే వారికి మనం నువ్వు నేను దూరంగా ఉండాలి అని ప్రభు మనల్ని కోరుకుంటూ ఉన్నారు. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.